మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి, వెంటనే రద్దు చేయాలి.
ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే, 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 మెడికల్ కాలేజీలు వెంటనే. జై జగన్, జై జగన్. ఒకరి నాయకత్వం, ఒకరి నాయకత్వం, ఒకరి నాయకత్వం. ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే.
వాసన నాయకత్వం, వాసన నాయకత్వం, వాసన నాయకత్వం, వాసన నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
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 వైద్యం ప్రజల హక్కు, ప్రజా వైద్యం ప్రజా వైద్యం ప్రజా వైద్యం ప్రజా వైద్యం ప్రజా వైద్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ప్రజల హక్కు, ప్రజల హక్కు, ప్రజల హక్కు, ప్రజల హక్కు, ప్రజల హక్కు. దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
ఏళ్ళలో సుమారు 5,000 మంది డాక్టర్లు జరిగి 10 మంది 9 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వెంకటేశ్వర వస్తారు, కొంచెం ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్తే ఎవరూ రాలేదు. 10 మాకు చనిపోతే మా బాధ్యత కాదని చెప్పి ప్రభుత్వం వెళ్తే, ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీకి వెళ్తే ఆరోగ్యశ్రీ ఉంది, అక్కడ 3 రోజులు పడుతుంది, 4 రోజులు పడుతుంది, మరణం వస్తే ఈలోగా ప్రాణం నిలబడదు.
ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే.
రద్దు చేయాలి.
చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు, ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే మెడికల్ కాలేజీలు వెంటనే.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
ఇదే మీ రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదే మీ రాజ్యం. ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే, ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే, ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజీలు వెంటనే.
ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థగా వైద్య విద్యని హాస్పిటల్స్, ఎందుకంటే ఒక్కొక్క హాస్పిటల్కి 300 నుంచి 500 బెడ్లు హాస్పిటల్ ఉంటుంది ఒక్కొక్క మెడికల్ కాలేజీ అనుసంధానంగా. ఆటోమేటిక్గా కొన్ని వేల మంది అక్కడ ఉచితంగా వైద్యం చేసిన ఆస్కారం ఉంటుంది. అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి వస్తే అక్కడ వైద్యం కోసం వెళ్తే మీరు వచ్చిన డబ్బులు కట్టలేదు, మనం చచ్చిపోతే 3 రోజులు పడుతుంది పర్మిషన్ వస్తా కంటే డబ్బులు కట్టి అప్పు అప్పు సప్పు చేసి ప్రాణాలు బతికించడం కోసం బోల్డు లక్షలు ఖర్చు పెడతారు ఈ రోజున పేద పేద బడుగు వర్గాల వారు, బిలో ప్రావర్టీ అయినటువంటి అన్ని వర్గాలు, అన్ని కులాల్లో పెద్ద పేదలు. ఈ రోజు అదే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి డైరెక్ట్గా ధైర్యంగా వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజున సూపర్ స్పెషాలిటీ ఎంత హాస్పిటల్లో ఉంటుంది. కేవలం ఇప్పుడు ఇక్కడ మా నియోజకవర్గం లెక్కేసుకుంటే గూడెం ఏరియా హాస్పిటల్, జిల్లా ఆసుపత్రి ఏలూరు పంపుతారు, కాదండి విజయవాడ వెళ్ళమంటారు, విజయవాడ పంపితే గుంటూరు వెళ్ళమంటారు. ఇది 5 రోజులు పడుతుంది, 5 రోజులు ప్రాణం పోతా ఉన్నారు, ఇది అరే అనిపిస్తుంది. అదే మెడికల్ కాలేజీకి, మెడికల్ హాస్పిటల్ అనుసంధానం మెడికల్ హాస్పిటల్ ఎవరైతే ప్రొఫెసర్లు అయితే చదువు చెప్పే పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, ఎండీలు, డిఎంలు ఉంటారో వాళ్ళందరూ రేపు పొద్దున్న ఏలూరులో ఉంటారు కాబట్టి ఏలూరు హాస్పిటల్లోనే పూర్తిగా వైద్యం అందుబాటులోకి వస్తుంది. సూపర్ స్పెషాలిటీ అన్ని వైద్యాలు అందుబాటులోకి వస్తాయి. పేదల ప్రాణాలు, కొన్ని లక్షల ప్రాణాలు రేపు పొద్దున్న మనకు కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీగా విద్యని, వైద్యాన్ని, అందులో మెడికల్ కాలేజీలు కూడా ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుని ప్రభుత్వం వెంటనే ఆ పీపీపీని రద్దు చేసి, ఆ జీవోని రద్దు చేసి మెడికల్ కాలేజీలని ప్రభుత్వం నిర్మాణం చేయాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం ఎక్కడో అయ్యేది కాదు, కోటి సంతకాలే కాదు, ఇదే కాదు, ఇంకా ఎంత ఎత్తున ఎంత లోతుకి వెళ్తా కానీ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం చేపట్టమని చెప్పినా తప్పకుండా మేము అందరం కూడా రోడ్డు మీదకి వచ్చి పేదలకి న్యాయం జరిగే వరకు, విద్యార్థులు న్యాయం జరిగే వరకు, ఆ యొక్క పేషెంట్లకు న్యాయం జరిగే వరకు కూడా మేము అందరం కూడా వెన్నంటే ఉంటాం.